Hello students, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో ఏపీడిఎస్సికి సంబంధించిన మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకుందాం. మీలో చాలామంది మన ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే చేయండి. అలాగే అతి త్వరలో మన ఛానల్లో ఏపీ టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన ఫ్రీ ఆన్లైన్ టెస్టులు కూడా కండక్ట్ చేయబోతున్నాం. టెలిగ్రామ్ గ్రూప్లో ఇంకా ఎవరైనా జాయిన్ కాకపోతే జాయిన్ అవ్వండి. టెలిగ్రామ్ గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాము, దానిపైన క్లిక్ చేసి జాయిన్ అవ్వండి. టీచర్ పోస్టులన్నీ ఆదివాసీలకే చెందాలి. ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా శనివారం పాడేరు పర్యటనకు వస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మెగా డిఎస్సిలో 100% పోస్టులు ఆదివాసీలకు కేటాయిస్తూ ఉత్తర్వులు జారీ చేయాలని, జీవో నెంబర్ 3పై స్పష్టత ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఆదివాసీ డిఎస్సి సాధన కమిటీ, ఆదివాసీ నిరుద్యోగ సంఘం ఆధ్వర్యంలో శుక్రవారం ర్యాలీ జరిగింది. ఈ సందర్భంగా పలువురు నిరుద్యోగులు గోచీలు ధరించి ప్రభుత్వ జూనియర్ కళాశాల క్రీడా మైదానం నుండి ఐటీడీఏ వరకు వినూత్న రీతిలో నిరసన తెలిపారు. మెగా డిఎస్సి స్పోర్ట్స్ కోటా ఫలితాల విడుదల వెబ్సైట్లో ఇలా చెక్ చేసుకోండి. రాష్ట్రంలో మెగా డిఎస్సి పరీక్షలు ముగిసి నెల రోజులు గడుస్తున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో ఫలితాల కోసం ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న నిరుద్యోగులకు విద్యాశాఖ గుడ్ న్యూస్ చెప్పింది. స్పోర్ట్స్ కోటాలో టీచర్ పోస్టుల భర్తీకి సంబంధించి ఫలితాలను విడుదల చేసింది. ఈ మేరకు ప్రాథమిక జాబితాను అధికారిక వెబ్సైట్లో ఉంచింది. దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు తమ ఫలితాలను చెక్ చేసుకోవాలని శాప్ ఎండీ అజయ్ జైన్ ఓ ప్రకటనలో తెలిపారు. తాజాగా విడుదలైన ప్రాథమిక జాబితాలో ఏవైనా అభ్యంతరాలుంటే ఆగస్టు 13 అర్ధరాత్రి 12 గంటలలోపు వెబ్సైట్ ద్వారానే ఆన్లైన్లో తెలియజేయాలని తన ప్రకటనలో సూచించారు. అభ్యంతరాలు పరిష్కరించిన అనంతరం తుది జాబితాను విద్యాశాఖకు పంపిస్తారు. ఇప్పటికే డిఎస్సి క్రీడా కోటా అభ్యర్థుల ధ్రువపత్రాల పరిశీలన కూడా పూర్తయింది. తుది జాబితా సిద్ధమయ్యాక త్వరితగతిన విడుదల చేసి నియామక పత్రాలు అందజేస్తారు. కాగా మొత్తం 16,347 ఉద్యోగాల భర్తీకి జూన్ 6 నుండి జూలై 2 వరకు విద్యాశాఖ ఆన్లైన్ రాత పరీక్షలు నిర్వహించిన విషయం తెలిసిందే. ఇప్పటికే అన్ని పరీక్షలకు సంబంధించిన తుది ఆన్సర్ కీలను కూడా విద్యాశాఖ విడుదల చేసింది. త్వరలోనే వీటికి సంబంధించిన ఫలితాలు వెల్లడి కానున్నాయి.
పుస్తకంలో పరీక్షలు, విడిగా పేపర్లపై రాసే విధానానికి స్వస్తి. 11న FA1 నుంచి వినూత్న విధానం అమలు. ఒక్క బుక్లెట్లోనే అన్ని పరీక్షల సమాధానాలు. సబ్జెక్టుల వారీగా విద్యార్థులకు వేర్వేరుగా. OMR, graph, మ్యాపులు ఆ బుక్లెట్లోనే. పరీక్షల నిర్వహణలో పాఠశాల విద్యాశాఖ తీసుకున్న స్టూడెంట్ అసెస్మెంట్ బుక్లెట్ అనే వినూత్న విధానం వచ్చే సోమవారం నుండి ప్రారంభం కానున్న FA1 నుండి అమలు కానుంది. ఇప్పటివరకు పరీక్షలు అంటే ప్రతిసారి పేపర్లపై సమాధానాలు రాయడం, వాటిని టీచర్లు దిద్ది మార్కులు వేసి విద్యార్థులకు ఇవ్వడం, ఆ తర్వాత వాటిని పక్కన పడేయడం జరుగుతోంది. కూటమి ప్రభుత్వం దీనికి స్వస్తి పలుకుతూ ఒక విద్యార్థి అభ్యసన సామర్థ్యాలను ప్రతి పరీక్షకు అంచనా వేయడంతో పాటు ఏడాదిలో ఎలాంటి మార్పు సాధించాడు అనేది విశ్లేషించాలనే ఉద్దేశంతో ఈ సరికొత్త విధానం తీసుకొచ్చింది. రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలల్లో చదివే 1 నుండి 10 తరగతుల్లోని ప్రతి విద్యార్థికి పుస్తకాల తరహాలోనే ఉండే బుక్లెట్లు పంపిణీ చేస్తున్నారు. ఈ విద్యా సంవత్సరంలో జరిగే మొత్తం పరీక్షలను విద్యార్థి ఆ ఒక్క బుక్లెట్లోనే రాయాలి. సబ్జెక్టుల వారీగా వేర్వేరు బుక్లెట్లు ఇస్తారు. ఉదాహరణకు తెలుగు అసెస్మెంట్ బుక్లెట్లోనే ఏడాదిలో జరిగే అన్ని తెలుగు పరీక్షల సమాధానాలు విద్యార్థి రాయాల్సి ఉంటుంది. సంవత్సరంలో 4 ఫార్మేటివ్ అసెస్మెంట్ FA, 2 summative assessment SA పరీక్షలు ఉంటాయి. వాటిలో వ్యాసరూప మల్టిపుల్ చాయిస్ ప్రశ్నలుంటాయి. అలాగే సోషల్ పరీక్ష సమయంలో అవసరమయ్యే మ్యాప్లు, గణిత పరీక్ష గ్రాఫ్లు కూడా ఉన్నాయి. మల్టిపుల్ చాయిస్ ప్రశ్నలకు సమాధానాలు రాసేందుకు OMR షీట్లు కూడా పెట్టారు. ఈ పుస్తకాల్లో పరీక్షలు రాయించడం మొదటిసారి కావడంతో పాఠశాల విద్యాశాఖ అధికారులు టీచర్లకు విస్తృతంగా అవగాహన కల్పిస్తున్నారు. అభ్యసన సామర్థ్యం గుర్తింపు. ఈ బుక్లెట్ వల్ల విద్యార్థి అభ్యసన సామర్థ్యాలను ట్రాకింగ్ చేయడం సులభం అవుతుంది. ఏడాది చివరిలో ప్రతి విద్యార్థి మొదటి నుంచి చివరి వరకు ఎలా మెరుగుపడ్డారు అనేది విశ్లేషించవచ్చు. ఎవరైనా విద్యార్థులు గతం కంటే ఇప్పుడు ఇంకా వెనకబడిపోతే వారిని మెరుగుపరిచేందుకు చర్యలు తీసుకోవచ్చు. పరీక్ష జరిగే సమయంలోనే ఆ బుక్లెట్లను టీచర్లు విద్యార్థులకు ఇస్తారు. వాటిని మూల్యాంకనం చేసిన తర్వాత మార్కులు వేసినప్పుడు చూపిస్తారు. బుక్లెట్లను విద్యార్థులు ఇంటికి తీసుకెళ్లే అవకాశం ఉండదు.